ప్రార్థనా పత్రిక మంగళవారము 23/4/2024. క్రైస్తవుని జీవితం 2 తిమోతి 2:15. దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. క్రైస్తవుని జీవితంలో ప్రతిదీ సువార్త నుండి రావాలి. అన్నింటిలో మొదటిది ఆనందించాల్సిన 3 అంశాలు ఉన్నాయి. మొదట ప్రార్థనను ఆస్వాదించడం ద్వారా 7 గొప్ప ప్రయాణాలలో కొనసాగగలరు. సరళంగా చెప్పాలంటే ప్రార్థన ద్వారా ఇది త్రియేక దేవుని యొక్క వాస్తవిక ఆనందాన్ని అనుభవిస్తోంది. సాకులను తొలగించే 10 రహస్యములు, సంపూర్ణముగా మారే 10 పునాదులు, ఆధ్యాత్మిక వాస్తవాలను చూడటం వల్ల వచ్చే 5 హామీలు మరియు 9 ప్రవాహములు, వేచి ఉండటం మరియు వివేచన కలిగి ఉండటం. అలా చేయటం ద్వారా 62 జీవిత అంశములను గురించిన ప్రణాళికతో 24 గంటలు 25 గంటలు శాశ్వతత్వం సంభవిస్తుంది మరియు నా జీవితం సింహాసన కార్యము అవుతుంది. ఇవన్నీ ఒక క్రీస్తు ద్వారానే నెరవేరుతాయి. రెండవది, ఇది వాక్యమును ఆస్వాదించటం. పౌలు అపోస్తుల కార్యములు 9:15ని తన వ్యక్తిగత రహస్య ఒడంబడికగా ఉంచుకున్నాడు. అదేవిధంగా చేయటం ద్వారా ప్రతి వేదిక సందేశము నన్ను రక్షిస్తుంది. మూడవది, ఇది సాక్ష్యాలను ఆస్వాదించటం. మీ వద్ద ఉన్న సాక్ష్యాలను కనుగొనటం ద్వారా మరియు ప్రాంతంలోని సాక్ష్యాలను ఆస్వాదించటం ద్వారా ప్రతి దానిలో దాగి ఉన్న సమాధానాలు ఆనందించబడతాయి. ఈ సమయంలో 237 దేశాలు స్వస్థత సమావేశము కనిపిస్తుంది. చివరికి ప్రతిరోజు 24 గంటల పాటు 12 తెగల వెలుగును ప్రకాశించే గుడారము, 3 ప్రాంగణాలను కలిగిన ఆలయము మరియు ప్రపంచీకరించబడిన సంఘం యొక్క ఆశీర్వాదము ఆనందించబడుతుంది. మొదటిది దేవుని పాలన మరియు అతని కార్యముల స్థాయి. ప్రభువు చేత పరిపాలించబడటం అంటే క్రీస్తు నాలో ఉన్నాడు, నాకు అవగాహన కల్పించాడు మరియు పరిశుద్ధాత్మ ద్వారా నన్ను నడిపిస్తాడు. కాబట్టి మీరు ప్రార్థన చేసినప్పుడు దేవుడు మీలో చేసే కార్యముల స్థాయిని మీరు చూస్తారు. రెండవది, మనిషి సహవాసం మరియు దేవుని సమాధానాల సాక్ష్యం. మీరు వాక్య ప్రవాహము కలిగి ఉండాలి. సువార్త ప్రవాహము, ప్రార్థన యొక్క ప్రవాహము మరియు వ్యక్తులతో మీ సమావేశంలో సమాధానాల ప్రవాహాన్ని చూడండి. ఇలా చేయటం ద్వారా మీరు దేవుని సమాధానాలకు సాక్ష్యం ఇస్తారు. మూడవది, దేవుని సంపూర్ణ మంచితనము. దేవుని సంపూర్ణ మంచితనము ఆయన ఆజ్ఞలను పాటించటమే. గొప్ప ఆజ్ఞ ప్రేమ. దేవుడు తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాడు. ప్రతి దానిలో మీరు మీ జీవితాన్ని పణంగా పెట్టడానికి విలువైనది మరియు సంపూర్ణమైనది కనుగొనాలి. ద్రాక్ష తీగల కొమ్మల వలె మీరు యేసులో నెరవేరే సందేశాన్ని పట్టుకోవాలి. మీ నుండి దేవుడు నెఫిలుల ప్రార్థనను అధిగమించే విశ్వాసం యొక్క ఆధ్యాత్మిక ప్రార్థనను కోరుకుంటా ఉన్నాడు. శ్వాస ద్వారా ఏకాగ్రత ప్రార్థన మరియు రోజువారీ ప్రార్థన ప్రతిదీ ప్రార్థనగా మారుతుంది. ఈ రోజు నుండి మీరు వీటికి సంబంధించిన సవాలును స్వీకరించాలి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ప్రస్తుతం ఈ సమయంలో సింహాసన ఆశీర్వాదం ద్వారా పనిచేస్తున్నందుకు వందనములు. ప్రార్థన మాత్రమే వాక్యము మరియు సాక్ష్యాలను ఆస్వాదించడానికి నాకు సహాయం చేయండి. క్రీస్తులోని ఒక క్రైస్తవ జీవితాన్ని గడపటానికి నాకు సహాయం చేయండి. ఆయన నుండి సమస్తము ఉద్భవించి మరియు 237 దేశాలు స్వస్థత సమావేశం యొక్క సాక్షిగా మారుటకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.